నందమూరి ఫ్యామిలీ నుండి బడా స్టార్గా ఎదిగిన హీరో జూనియర్ ఎన్టీఆర్. అన్ని విభాగాల్లోనూ మెప్పించే అతడు ఈ మధ్యకాలంలో హిట్ల మీద హిట్లు కొడుతూ దూసుకుపోతున్నాడు. అదే సమయంలో ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ఈ ఉత్సాహంతోనే ఫ్యూచర్ ప్రాజెక్టులని లైన్లో పెడుతున్నాడు. అలా ఇప్పుడు దేవరా, వార్ 2 మూవీలు కూడా చేస్తున్నాడు. వాస్తవానికి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో క్రియాశీలకంగా లేడు. కానీ అతడి పేరు మాత్రం ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో ఎప్పుడూ హాట్ టాపిక్ అవుతూనే ఉంది. మరీ ముఖ్యంగా ఇటీవలే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్టీఆర్ పేరు బాగా హైలైట్ అయింది. అయితే అతడి పేరును సొంత తెలుగుదేశం నాయకుల కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొందరు నేతలు బాగా వాడుకున్నారు. ఈ మధ్యనే జరిగిన ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు టీడీపీని కాదని వైసీపీని సపోర్ట్ చేస్తున్నట్టు ఒక టాక్ హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇది నందమూరి ఫ్యామిలీలో కలకలం రేపినట్టుగా తెలుస్తోంది. అందుకే తాజాగా దీనిపై nandamuri chaitanya krishna స్పందించాడు. అంతేకాదు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. తాజాగా తన ఫేస్బుక్ ఖాతాలో nandamuri chaitanya krishna ఒక వివాదాస్పద పోస్టు చేశాడు. అందులో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు నా వార్నింగ్, ఎవరైతే గత ఎన్నికల్లో కొడాలి నాని, వల్లభనేని వంశీకి సపోర్ట్ చేశారో వాళ్లకు మాత్రమే. మీరు నిజంగా వాళ్ళకి సపోర్ట్ చేశారని అంటున్నారు, కానీ మీరెవరూ మా బొచ్చు కూడా పీకలేరు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇదే పోస్టులో nandamuri chaitanya krishna, నేను ఉండగా చంద్రబాబు నాయుడు మావయ్య nandamuri balakrishna బాబాయ్ని టచ్ కూడా చేయలేరు. నా సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కలిసి నన్ను బాగా ట్రోల్ చేశారు. మీ అందరికీ చెబుతున్నా, జాగ్రత్తగా ఉండండి అంటూ ఫ్యాన్స్ కు సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. ఇక తాజాగా ఫేస్బుక్ ఖాతాలో nandamuri chaitanya krishna చేసిన పోస్ట్ అటు సినిమా రంగంతో పాటు ఇటు రాజకీయ రంగంలోనూ హాట్ టాపిక్ అయింది. ముఖ్యంగా దీనివల్ల నందమూరి కుటుంబ అభిమానులు రెండుగా విడిపోయే పరిస్థితి కనిపిస్తోంది. అందుకే వీళ్లలో చాలా మంది చైతన్య కృష్ణ చేసిన తాజా పోస్టుపై పాజిటివ్గా, మరికొందరు నెగిటివ్గా స్పందిస్తున్నారు.